ఫ్రెండ్స్, ఏంటబ్బా ఏమడుగుతున్నానని చూస్తున్నారా? అయితే నే ఇదిగోండి చికెన్ అయితే తీసుకొచ్చాను అనమాట. చికెన్ ఫ్రై చేద్దాం, చాలా రోజులు అయిందండి చికెన్ ఫ్రై తిని. ఎందుకంటే ఎప్పుడు చికెన్ కర్రీనే వండుతున్నాను కాబట్టి చికెన్ ఫ్రై ఎప్పుడు వండట్లేదు కాబట్టి, అది కూడా మా పిల్లలు చికెన్ ఫ్రై తింటామన్నారు, సర్లే అని చెప్పి వండుతున్నాను అనమాట. ఇదిగోండి స్టవ్ వెలిగించి పాన్ పెట్టేసుకున్నాను. ముందు ఆయిల్ వేసేసుకుందాం.
బాబు ఫ్రై, చికెన్ ఫ్రై.
కొంచెం నూనె ఎక్కువగానే వేసుకుందాం, చికెన్ ఫ్రై కాబట్టి. ఇదిగోండి ఉల్లిపాయలు పచ్చిమిర్చి కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. చక్కగా ఈ ఉల్లిపాయలు అనేది మనకి బ్రౌన్ కలర్లో వచ్చేటట్టుగా మనం వేపుకుందాము. లిఖితమ్మా పాన్ కలుపుదాం.
మా పెద్దలు అయితే వచ్చిందండి స్కూల్ నుంచి.
Hi friends.
Just ఇప్పుడే వెళ్ళి తీసుకొచ్చా. వెళ్తే ఫ్రెష్ అయిపోమ్మా.
చక్కగా ఇలా మనకి ఫ్రై అవ్వాలన్నమాట ఆనియన్స్ అనేది. అలానే ఓ ఎక్కువగా కాదండి, మనం కూరలో వండుకుంటాం అలాగా మీడియంలో ఫ్రై అవుతే సరిపోతాయి. చక్కగా కలర్ అయితే వచ్చినాయి కదా. అందులోనూ మనం చికెన్ ఫ్రై అనేసరికి ఆనియన్స్ కూడా కొంచెం తక్కువగా వేసుకోవాలి, ఎక్కువ అనేది వేసుకోకూడదు అనమాట. నేనైతే చికెన్ని నీట్గా కడిగేసుకొని ఒక పది నిమిషాల ముందు నానబెట్టుకున్నా. పెద్ద పెద్ద ముక్కలే వేసేస్తున్నానండి నేను, మళ్ళీ చిన్న ముక్కలుగా కట్ చేయట్లేదు. ఫ్రైకి పెద్ద ముక్కలే బాగుంటాయి కాబట్టి నేను అలాగే వేసేసుకుంటున్నా. సో కలిపేసుకుందాం. మరి మా ఊర్లో అయితే చికెన్ రేట్ బాగా తగ్గిందండి, మరి మీ ఊర్లో ఎలా ఉందో కామెంట్ చేయండి.
ఎలా ఉంది ఇప్పుడు రేటు?
చికెన్ రేట్ అయితే రెండు వందలే ఉంది.
మరి బాగా తగ్గేదేముంది?
బాగా తగ్గిందండి మరి, రెండు వందల మూడు వందలు కూడా ఉంది ఒక్కోసారి.
ఒకప్పుడు మాట అదేలే, ఒక్కసారి అంటే సిచ్యువేషన్ బట్టి ఉంటాయిలే రేట్లు.
చికెన్ రేట్లు ఏమో తగ్గినాయి, కూరగాయల రేట్లు ఏమో బాగా పెరిగిపోయినాయి.
మొన్న
అసలు టమాటాలు అయితే అసలు కొనలేకపోతున్నాం.
కార్తీక మాసం అని చెప్పా, కార్తీక మాసం కూడా అయిపోయినట్టు ఉందిగా.
నలభై ఆరు రూపాయలు కేజీ టమాటాలే ఉంది. వెల్లుల్లిపాయలు మరి దారుణం అండి. మాకైతే ఐదు వందలు ఉన్నాయండి, అంటే నాలుగు వందల ఎనభై రూపాయలు ఉంది కేజీ వచ్చి వెల్లుల్లిపాయ. ఇక ఇరవై రూపాయలు చిల్లర ఏమి ఇస్తాము అని చెప్పి ఒక ఐదు వందల కేజీ తీసుకున్నామంటే ఐదు వందలు తీసుకుంటున్నారు.
తెల్ల ఉల్లిపాయలు.
వెల్లుల్లిపాయలు బాగా రేటుగా ఉన్నాయి. ఉల్లిపాయలేమో అసలు చిన్న చిన్న ఉల్లిపాయలే, మాకైతే అసలు మా సైడ్ పెద్ద ఉల్లిపాయలు కూడా రావట్లా. చిన్న చిన్న ఉల్లిపాయలే మూడు కేజీలు వంద రూపాయలు. ఉల్లిపాయలు కూడా పెరుగుతున్నాయి. మొన్న ఒకసారి తగ్గినాయి, మళ్ళీ పెరిగిపోతున్నాయి రేట్లు బాగా. ఏంటో మరి. ముక్కలు చూసారా, చక్కగా ఇలా పెద్ద పెద్ద ముక్కలే మనం కట్ చేసేసుకొని చక్కగా అలా వేపుకోవాలి. కొంచెం ఇదిగోండి కచ్చాపిచ్చగా దంచుకున్న ఎండుమిర్చి పొడి అయితే వేసుకుంటున్నాను. ఎందుకంటే ఎండుమిర్చి పొడి వేస్తే చాలా బాగుండిద్ది, అందుకనే కొంచెం రోట్లో కచ్చాపిచ్చగా దంచుకొని వేసాను అనమాట. ఎక్కువ అవసరం లేదు, ఒక అర చెంచా వేసుకుంటే చికెన్ ఫ్రైకి మంచి ఫ్లేవర్ వస్తుంది, అందుకే నేను వేసాను. మనకి చక్కగా ఎంత వేగితే అంత బాగుంటాయి. ముందు మనం పసుపు అవి వేసుకున్నామంటే చికెన్లో మనకి వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్ అనేది బాగా మనకి ఇంకిపోయిద్ది అనమాట బయటకు వచ్చి. ఇప్పుడు సాల్ట్ను పసుపు వేసేసుకుందాం. సాల్ట్ చూసుకొని వేసుకోవాలండి, ఎందుకంటే మళ్ళీ ఎక్కువైతే మనం తగ్గించలేం కాబట్టి. కొంచెం తక్కువ వేసుకున్నా బాధ లేదు, సాలపోతే మళ్ళీ వేసుకోవచ్చు. సిమ్లో పెట్టేసుకుందాము. ఇంకా హైలో ఇప్పుడు దా పెట్టాం కాబట్టి ఇక సిమ్లో పెట్టుకున్నామంటే చక్కగా ఒక ఇరవై నిమిషాలు సిమ్లో అలా వదిలేద్దామండి, మూత పెట్టేసి. అలా వదిలేసామంటే వాటర్ ఏమైనా వచ్చినా ఇంకిపోయిద్ది, చక్కగా మనకి ముక్క అనేది కుక్ అయిద్ది అనమాట, బాగుండిద్ది. ఓకే ఫ్రెండ్స్, ఈలోపు మా వీడియోకి అయితే లైక్ అయితే చేయండి, అస్సలు మిస్ అవ్వద్దండి, ప్లీజ్ లైక్ మాత్రం మర్చిపోమాకండి.
ఇప్పుడు మూత పెట్టేసుకుందాము. మూత పెట్టేసుకొని ఒక పావు గంట ఇరవై నిమిషాలు అయితే అలా వదిలేద్దాం అనమాట. ఎందుకంటే నిదానంగా మనకి కుక్ అవుతుంటే ఆ ముక్క చాలా బాగా కుక్ అయ్యిద్ది, మనకి టేస్ట్ కూడా అప్పుడే వచ్చిద్దండి. ఇప్పుడు ఎంత బాగా వేగితే అంత బాగుండిద్ది చికెన్ ఫ్రై అయితే. ఇక మనం అయితే పది నిమిషాలు అదే పావు గంట ఇరవై నిమిషాలు అయితే వదిలేద్దాం అలాగైతే, ఓకేనా? ఒకసారి చూద్దాం. కాలుతుందమ్మో, చక్కగా వేగుతుంది. ఇప్పుడు మనం ఇవ్వండి పచ్చి మసాలా నేను ఇప్పుడే ప్రిపేర్ చేసి డబ్బాలు అయితే వేసుకున్నాను అనమాట. చూడండి మంచి స్మెల్తో భలే ఉంది. ఇంకా కారం వేయలేదు, వేసాను అనుకుంటున్నారేమో. ఎండుమిర్చి పొడి వేసాను కదా కొంచెం, అందుకనే మనకు కొంచెం కలర్ వచ్చింది. కారం వేయాలి, ఎంతైనా మన కారం వేసుకుంటేనే మన కూరలు టేస్ట్ ఉండిద్ది. ఎన్ని వేసిన కారం స్పెషల్ ఇదండి. కారం అయితే ఎంత ఆడించినా అసలు చాలట్లేదండి. అసలు ఎన్ని కేజీలు ఆర్డర్ చేస్తున్నారో నాకే తెలియట్లేదు. ప్యాకింగ్లు బాగా వెళ్తున్నాయి అనమాట. కారం అయితే బాగుంది బాగుంది అని చెప్పి మంచి రెస్పాన్స్ వస్తుంది కారంకి అయితే. మీరు అసలు మిస్ అవ్వద్దండి. అందరూ మీకు కారం నచ్చితే చక్కగా బుక్ చేసేసుకోండి. కొత్త వాళ్ళు ఎందుకంటే చాలా మంది చేసిన వాళ్ళు చేస్తున్నారు, కానీ కొత్త వాళ్ళు కనుక ఎవరైనా చేస్తే ముందుగా ఒక కేజీ చేసుకోండి, మీకు నచ్చిద్ది. నచ్చిన తర్వాత మీరే మళ్ళీ మళ్ళీ చేస్తారనమాట. ఫస్ట్ అందరూ అలాగే చేశారండి. ముందు ఒక్కొక్క కేజీ తీసుకున్నారు, వాళ్ళకి బాగా నచ్చింది. తర్వాత ఏమో చేసుకుంటున్నారు అనమాట. ఐదు కేజీలు ఒకరు ఒకరైతే మొన్న చెప్పాను కదా, ఒకరు ఐదు కేజీలు ఒకరు పది కేజీలు అలా చేసుకుంటున్నారు. తక్కువ అయితే చేసుకోవట్లేదు. ముందు ఒక కేజీ చేసుకున్న వాళ్ళు మంచి రెస్పాన్స్ వచ్చి మళ్ళీ వాళ్ళే బుక్ చేసుకోవడం అన్నది చాలా గొప్ప విషయం అది. నాకు ఎంత వర్క్ ఉన్నా కూడా అంటే ఎండుమిరపకాయలు తేవాలి, తొడియాలు తీయాలి, ఎండబెట్టాలి, దాంట్లో మసాలాలు కలపాలి, ఆడించాలి, తీసుకొచ్చి కొంచెం చల్లార్చాలి, ఆడించిన తర్వాత తర్వాత ప్యాక్ చేయాలి అనేది ఎంత పెద్ద ప్రాసెస్. అయినా కూడా నాకేమి ఇంతలో కూడా పని ఉంది అని చెప్పి నాకేం అనిపించట్లేదండి. ఇలా బుక్ చేసుకుంటుంటే అందరూ కూడా చాలా బాగుంది.
మీరు కూడా ఆర్డర్ చేసుకోండి.
మీరు కూడా ఎవరైనా సరే ఆర్డర్ చేసుకోండి, మీకు టూ డేస్లో కల్లా మీకు డోర్ డెలివరీ అయితే వచ్చేసింది అనమాట. ఇప్పుడైతే ఇగోండి కరివేపాకు వేసుకుందాం. చికెన్ ఫ్రైకి మంచి ఫ్లేవర్ వస్తుంది కరివేపాకు, చూసారా? ఇప్పుడు మనం కారం వేసుకుందాం.
స్మెల్కి అసలు గుమ్మ గుమ్మలు ఆడుతుందండి కారం అయితే. బాబా ఎంత బాగుంది కారం. ఆల్రెడీ మనం ఎండుమిర్చి పొడి వేసాము, పచ్చిమిర్చి వేసాము కాబట్టి కారం కొద్దిగా తక్కువ వేసుకుందాం, ఎందుకంటే పిల్లలు తినరు కాబట్టి ఎక్కువ కారం తక్కువ వేసుకుందాం. చక్కగా ఇలా ఒకసారి కలిపేసుకుందాం. చూసారా, ఎన్ని వేసినా కూడా మన కారం వేస్తే ఆ కలరే వేరప్ప, ఎంత బాగుందో. ఇప్పుడు చికెన్కి మంచి టేస్ట్ వచ్చింది. కారం వల్ల వచ్చిద్దా అని చెప్పి కొంతమంది డౌట్ ఉంటుందండి. లేదు, కారం వల్లే వచ్చిద్ది, ఎందుకంటే మనం వేసే మసాలా పదార్థాలు అలాంటివి అనమాట. చాలా టేస్ట్ వచ్చిద్ది కారం అయితే, చాలా బాగుంటుంది. తినని వాళ్ళు కూడా తింటారు ఇలాగ కారం ఆడిచ్చి మనం అన్నిట్లో వేసుకుంటే. ఇప్పుడు ఇదిగోండి ఎండు కొబ్బరి పొడి అయితే వేసేసుకుందాం. గుమ్మ గుమ్మలు వస్తుంది వాసన అయితే. ఈ ఎండు కొబ్బరి పొడి చికెన్ ఫ్రైలో వేయడం వల్ల ఏంటంటే మంచి టేస్ట్ వస్తుందండి, మంచి టేస్ట్ అనమాట. ఎందుకంటే స్పైసీగా అంటే ఉండిద్ది, అది కారం ఎక్కువైతే ఉండిద్ది.
మంచి స్పైసీగా కూడా ఉంటుంది.
అయితే ఏంటంటే ఎండు కొబ్బరి వేయడం వల్ల మనకి టేస్ట్ బాగుండిద్ది, ముక్క కూడా మనకి అందంగా కనిపించిద్దండి. చూడండి ఎండు కొబ్బరి వేయంగానే ఎలా ఉందో ముక్క అనేది చాలా అందంగా కనిపించిద్ది. ఇప్పుడు ఇంకా మనకి బాగా వేగాలి. ఇంకొక పది నిమిషాలు సిమ్లో ఇలాగే సిమ్లో పెట్టాను కదా, పది నిమిషాలు మూత పెట్టేసుకుందాము. ఓ పది నిమిషాల తర్వాత మళ్ళీ మీకు చూపిస్తాను ఎలా ఉందో ఏంటో అన్నది. ఓకే ఫ్రెండ్స్, ఈలోపు మళ్ళీ మళ్ళీ అడుగుతున్నానని మాత్రం ఏమనుకోమాకండి, లైక్ అయితే మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు. కొత్త వాళ్ళు కనుక మా ఛానల్ చూస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మరీ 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 అడుగుతున్నాను, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మాకు కూడా మీ సపోర్ట్ అనేది చాలా అవసరం. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఇంకా వ్యూస్ పెరుగుతాయి. ఇంకోటి ఏంటంటే నాకు నా సబ్స్క్రైబర్స్ కూడా పెరుగుతూ ఉంటారనమాట. ప్లీజ్ ఎవరు కొత్త వాళ్ళు చూసిన వాళ్ళు అయితే కొత్త వాళ్ళు చూసిన వాళ్ళు అయితే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
ఇంకా మా ఫ్యా మన ఫ్యామిలీ పెరుగుతుంది అది. ఇంకా నచ్చితే కనుక మా వీడియోని షేర్ చేయండి ఫ్రెండ్స్.
చూద్దాం, చక్కగా దగ్గరకు వచ్చేసిందండి. ఇక మనం లాస్ట్గా ఇదిగోండి ధనియాల పౌడర్, ధనియాలు వేపుకొని మనం మిక్సీ పట్టేసుకుంటే అది ఏ కూరలో వేసుకున్నా కూడా బాగుంటుంది. చక్కగా వేగిపోయినాయి చూసారా. లాస్ట్గా కొత్తిమీర వేసేసుకుందాం. కొత్తిమీర అనేది కొంచెం ఎక్కువగా వేస్తానండి నేనైతే, బాగుండిద్ది ఫ్రైకి కొత్తిమీర ఎక్కువ. చక్కగా చికెన్ ఫ్రై అయితే మనకి రెడీ అయిపోయింది. గుమగుమలాడే చికెన్ ఫ్రై సూపర్ టేస్ట్తో రెడీ అయిపోయింది. ఓకేనా? ఇప్పుడు ఈ చికెన్ ఫ్రై ఎలా ఉందో ఏంటో నేను కాదు మా పిల్లలు చెప్తారు టేస్ట్ అనేది. ఓకేనా?
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే అన్నం పెట్టేద్దాం.
టేస్ట్ చూద్దాం.
ఫస్ట్ నెయ్యికి వేడి వేడి అన్నం, ఏదైనా వేడి వేడిగా తింటేనే బాగుండిద్ది. Chicken fry,
wow,
chicken fry
super ఉంది. స్మెల్ స్మెల్ అయితే సూపర్ వస్తుంది. టేస్ట్ చూడాలి ఎలా ఉందో.
మూత పెట్టేద్దాం. బా మంచి టేస్ట్ వచ్చిందండి, చాలా బాగుంది ఫ్రై అయితే
సూపర్ ఉంది, అదిరిపోయింది. ముక్క మెత్తగా ఉడికింది, ముక్క కూడా అదిరిపోయింది. టేస్ట్ మాత్రం చాలా బాగా కుదిరింది.
బాగుంది,
మీరు కంపల్సరీగా ట్రై చేసి మాకు కామెంట్ చేయండి ఎలా ఉందో.
మంచి టేస్ట్ వచ్చింది. అన్నీ మసాలా కానీ కొబ్బరి కానీ కరివేపాకు కానీ అన్నీ ఫ్లేవర్లతో సూపర్ ఉంది. దీంట్లో మిర్చి, ఎండుమిర్చి పౌడర్ వేసాను కదా, అదే కొంచెం కచ్చపిచ్చగా దంచేసి ఎండుమిర్చిని అసలు అదిరిపోయింది.
టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుందండి, సూపర్ ఉందన్నమాట. అద్దరిపోయింది, ముక్కలు కూడా అద్దరిపోయినాయి. హడావిడిగా చికెన్ తీసుకొచ్చేసి హడావిడిగా ఫ్రై చేసేస్తున్నా. టేస్ట్ మాత్రం హడావిడిగా లేదండి, చాలా బాగుంది టేస్ట్ అయితే అద్దరిపోయింది. అన్నీ వేసాం కాబట్టి దీనికి ఎంత టేస్ట్ వచ్చింది చికెన్ ఫ్రైకి. చూసారు కదా ఫ్రెండ్స్, నేనైతే ఈరోజు చికెన్ ఫ్రై చేసా, సింపుల్గా చేసా, అయినా కూడా టేస్ట్ అదిరింది. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు కనుక మా వీడియోస్ వస్తున్నట్టయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుద్దాం. Okay friends, bye.
Bye.